ఓం సాయిరామ్. ఈ రాత్రికి బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకువచ్చారు అంటే, తల్లి, ఈ రాత్రికి నీ బాబా చెప్పేది శ్రద్ధగా విను. రేపు ఉదయానికి శివరాత్రికి నీకు ఒక మంచి సందేశాన్ని, సంకేతాన్ని కూడా నీకు అందిస్తాను. అంతేకాదు తల్లి, ఈ రాత్రి నీ కలలోకి ఒక మంచి వార్తను కూడా చెబుతాను, నమ్మి వెంటనే విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారో స్వయంగా ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, చూడగానే ఈ రాత్రికి ఇది వినేశాయమ్మా. నీ బాబా నీకోసం ఎలాంటి వార్తను తీసుకువచ్చారో నీ Sai మాటల్లోనే తెలుసుకో. నిద్రించే ముందు నీ Sai మాటలు నువ్వు విన్నావు అంటే రేపు శివరాత్రికి ఆ పరమశివుని అనుగ్రహం, ఆశీర్వాదం నీకు కలిగేలా నేను చేస్తాను కదా. ఇది నీ Sai ఆజ్ఞ బిడ్డ, మర్చిపోకుండా వెంటనే ఇది విను. ఇది విని ప్రశాంతంగా నిద్రించు. రేపు ఉదయానికే కాదమ్మా, ఈ రాత్రి నీ కలలో కూడా ఒక మంచి వార్తను చెబుతాను. నువ్వు సందేహపడే విషయాలన్నిటికీ నీకు సమాధానం కూడా దొరుకుతుంది. నీ మనసులో ఉన్న వేల ప్రశ్నలకు నీకు మంచి పరిష్కారం కూడా దొరుకుతుంది. కాబట్టి శ్రద్ధగా విను తల్లి. నా ఈ వాక్కు పూర్తిగా నీకు అర్థమైంది అంటే ఇది ఎవ్వరి కోసము కాదమ్మా, కేవలం నీకోసమే, నా బిడ్డ కోసమే, నీతోనే తల్లి. ఇదిగో ఇలా చూడు, ఇప్పటి వరకు నీతోనే కదా మాట్లాడుతున్నాను, నీకోసమే కదా నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి వచ్చాను. మరి నువ్వు ఏంటి బిడ్డ, నీ Sai మాటల్ని పట్టించుకోకుండా ఎక్కడెక్కడో వెతుకుతున్నావు, ఏదో ఆలోచిస్తూ పరధ్యానంలో ఉన్నావు. అలా ఎందుకు చెప్పు తల్లి? నువ్వు శ్రద్ధగా ఏమీ పట్టించుకోకుండా మంచి మనసుతో మనశ్శాంతిగా ఉంటూ నీ బాబా చెప్పేది విను. తప్పకుండా నీ జీవితం అనేది చాలా చక్కగా సరిదిద్దుతాను. అలా చేసే బాధ్యత నాది కదా. నేను ఎప్పుడూ నీతోనే ఉంటూ, నీ పక్కనే ఉంటూ నిన్ను నడిపిస్తూనే ఉంటానమ్మా. నీకు తెలియకుండానే నేను నీ పక్కనే నడుస్తున్నాను. ఈ విషయాన్ని గుర్తించు తల్లి. ఇది తెలియక నువ్వు నా కోసం ఎక్కడెక్కడో వెతుకుతున్నావు. అసలు కొన్ని సందర్భాల్లో అయితే నా బాబా నాతో లేరు, నన్ను వదిలేశారు అని మౌనంగా చూస్తున్నావు, బాధపడుతూ కూడా ఉన్నావు. ఎందుకు చెప్పు తల్లి? ఆ భయంలో నీ ఆపద సమయంలో కాపాడింది ఎవరో కూడా నువ్వు గుర్తించలేకపోతున్నావు. వచ్చింది బాబానా లేదా ఇదేమైనా కల అని నీకు నువ్వే అనుకుంటున్నావు. అలా ఎప్పుడు అనుకోవద్దమ్మా. ముందు నీలో ఉన్న భయాన్ని తీసి దూరంగా విసిరిపడేసి, నేనున్నాను కదా, నిన్ను ప్రతి క్షణం నా కంటి పాపలా నిన్ను కాపాడుకుంటాను. నీ ఇంటిలోనే ఒక నీడలా నేను నిన్ను రక్షించుకుంటాను. ఇప్పుడు మాత్రమే కాదు తల్లి, ఎప్పుడూ కూడా నేను నీకు కాపలాగానే ఉంటాను.
బాబా, నేను మిమ్మల్ని ప్రతిరోజు కోరుతూనే ఉన్నాను కదా, మీరు నాకు ఎప్పుడు అందిస్తారు, ఆ కోరికను ఎప్పుడు నెరవేరుస్తారు అని ఆశగా అడుగుతున్నావు కదా. వచ్చేసింది తల్లి, అతి త్వరలోనే నీ కోరికలన్నీ తీరబోతున్నాయి. నేను చెప్తున్నాను కదా, నమ్మకంతో ఉండు. రేపు శివరాత్రికి ఆ పరం శివుడి ఆశీర్వాదం, అనుగ్రహం నీకు కలిగేలా నేను చేస్తానమ్మా, దిగులు పడకు. నీకు ఎప్పుడైతే ఆపద వస్తుందో అప్పుడు నువ్వు నన్ను పిలిచేంత వరకు నా కోసం ఎదురు చూడాల్సిన అవసరం లేదమ్మా. ఎందుకంటే నేను ఎప్పుడూ నీతోనే ఉన్నాను కదా. అలాంటప్పుడు నీకెందుకు చెప్పు దిగులు? నువ్వు నా కోసం ఎదురు చూడాలా? నన్ను పిలవాలా? లేదు కదా తల్లి. నువ్వు పిలిచినా పిలవకపోయినా, నన్ను తలిచినా తలవకపోయినా, పూజించినా పూజించకపోయినా సరే నువ్వు నా బిడ్డవి. నేను నిర్ణయం తీసేసుకున్నానమ్మా, నువ్వు నా బిడ్డవి మాత్రమే. నిన్ను నా బిడ్డగా నేను స్వీకరించాక ఇక ఎవ్వరూ కూడా నిన్ను నా నుంచి దూరం చేయలేరు. అది ఎవరి తరము కూడా కాదు తల్లి. ఇక నువ్వు దేని గురించి కూడా దిగులు పడకు, నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ Sai నీకు తోడు ఉండగా నీకెందుకు చెప్పు తల్లి దిగులు? నీ జీవితంలో జరగబోయే దాని గురించి ఏదో ఒక రూపంలో నీకు తెలియజేస్తాను. అంతెందుకు, ఈ రాత్రి నీ కలలోకి వస్తాను, అలానే నీ కళ్ళ ముందుకి కూడా వస్తాను. నీకు నమ్మకం ఉంటే దేవునిలా కూడా నేను నీ ముందుకి వస్తాను. దేని గురించి కూడా భయపడకు తల్లి. నేను ఏదో ఒక రూపంలో వచ్చి నీకు ఖచ్చితంగా రేపు నా దర్శనాన్ని అందిస్తాను. నన్ను నమ్మి ఎప్పుడైతే నువ్వు నా ఈ మాటల్ని వినడం మొదలుపెట్టావో ఆ క్షణం నుంచి నీ జీవితం ఎంతో అద్భుతంగా ఆనందంగా ఉండబోతుంది. నమ్ము తల్లి, నీ Sai నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి దిగులు చెప్పు, సంతోషంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ రాత్రి బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చిందే అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.